హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఈ వీడియో దేనికి సంబంధించిందంటే వల ఏ విధంగా వేయాలి, ఎట్లా వేస్తే చేపలు పడతాయి అనే దాని మీద ఈ టాపిక్ చేస్తున్నా. సో ముందుగా ఒక బెండు తీసుకున్నా, దానికి తాడు చుట్టేసి రాయి కట్టేసి నీళ్ళలో వదిలేసిన. ఇప్పుడు అట్లా ఎందుకు చేస్తున్నానంటే వల ఎటు కదలకుండా ఉండడానికి మనము ఎంత లాంగ్ వల వేసినా కానీ ఎంత చక్కగా వేస్తున్నామో అంత చక్కగా పడుతుంది. సో దానివల్ల రాయి కట్టేసిన. అక్కడ ఏం చేస్తున్నానంటే వలని రెండు అంటే నేను నేను కూర్చున్నదేమో బెండ్ అంటారు, అది నీటిపైన తేలుతూనే ఉంటుంది. దాని మీద మినిమం లిమిట్ ఒకరే, ఒక మనిషి వెళ్ళాలి. ఇద్దరు వెళ్తే అది మునిగి మునిగిపోతుంది. సో దానివల్ల ఆ తెప్ప అనేది ఇరిగిపోయి కింద పడతాం. సో దానివల్ల ఒకరు వెళ్ళాలి. ఇంకొకటి, నేను రెండు కాళ్ళు ఎందుకు ప్రెస్ చేస్తున్నానంటే ఆ రెండు కాళ్ళు కొడుతుంటే వెనకకి తెప్ప అనేది వెనకకి ఉరుకుతుంది. ఉరకటం వల్ల మనం వల అనేది స్పీడ్గా వేయాలా అంటే నెమ్మదిగా వేయాలా, దానికోసమని ఇట్లా కాళ్ళతో ఇట్లా బ్యాక్ అంటుంటే అది వెనకకి ఉరుకుతుంది. సో దానికోసమని, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకొకటి, ఇట్లా ఇదిగో వలని ముందుగాల మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆ సంచిని తీసుకెళ్ళి నీటిలో ముంచుకోవాలి. నీళ్ళలో ఎందుకు ముంచాలంటే మనకు ఇదిగో ఇప్పుడు చిక్కు తీస్తున్నాడు, చిక్కు పడ్డది. చిక్కు దేనివల్ల వచ్చిందంటే నేను నీళ్ళలో ముంచలే కాబట్టి. సో దానివల్ల చిక్కు వచ్చింది. ఇంకొకటి ఇంకొకటి దేనివల్ల అంటే చేపలు పడతాయి ఆడ. చేపలు అంటే రొయ్యలు కానీ, చేపలు కానీ, పీతలు కానీ ఏదైనా ఏదన్నా పడతాయి. పడడం వల్ల అదేం చేస్తుంది అంటే పడితే ఎమ్మటే మొత్తం వలని మొత్తం చిక్కు చిక్కుగా చేస్తాయి. అట్లా చిక్కు చిక్కు చేయడం వల్ల వల అనేది మొత్తం రాదనమాట. సో అందుకనే మనం సంచిని నీళ్ళలో ముంచుకుంటే ఆ చిక్కు కూడా చాలా వరకు పోతుంది. వలని కూడా మెత్తగా సున్నితంగా వేయచ్చు. ఇంకా వల కూడా నీళ్ళలో కూడా మంచిగా కూర్చుంటుంది. ఇక చేపలు కూడా చాలా వరకు మంచిగా పడతాయి. ఇక దానికోసమని వలని ఉంచుతున్నాను అన్నమాట. ఇంకొకటి, అది బెండు. వలకి బెండు ఎందుకు కడతారు? వలకి బెండు ఎందుకు కడతారంటే బెండు కట్టడం వల్ల కూడా వలకి ఎలాంటిది చేపలు పడాలంటే బెండు కట్టాలిగా. బెండు ఎందుకు కట్టాలంటే మనం వల పెడతాం. వల పెట్టినప్పుడు అదేం చేస్తుంది, ఆ బెండు అనేది నీటిపైన తేలుతుంది. నీటిపైన తేలుతుంటే వల ఏం చేస్తుంది అంటే అది తగిన మోతాదులో, అంటే మరి అడుగు అడుగుకి కూర్చోకుండా తగిన మోతాదులో కింద కూర్చుంటుంది. సో చేపలు కూడా కొన్ని నీటిపైన తేలే చేపలు ఉంటాయి, కొన్ని ఏమో లోతులో అంటే కింద అడుగు భాగాన తిరిగే చేపలు ఉంటాయి, రకరకాల చేపలు ఉంటాయి. సో అందుకని నేను బెండు కట్టిన. బెండు అంటే ఒక ఒక రెండు ఫీట్లు అనుకోండి, రెండు ఫీట్ల మందం వదిలేసిన. నీళ్ళల్లో వదిలేస్తే అది పోయి కూర్చుంటుంది, నిట్ట నిలువుగా కూర్చుంటుంది. అట్లా నిట్ట నిలువుగా కూర్చుండడం వల్ల చేపలు అనేది అటు ఇటు ఉరకడం వల్ల పడతాయి, చేపలు పడతాయి. అందుకని ఇక వదిలేసిన. ఇంకొకటి వల, వలని మనం రకరకాలుగా టైపుగా వేస్తారు. అంటే కొందరేమో ఇట్లా ఒక చేయి పైకని ఒక చేయి కిందతో ఇట్లా వేస్తారన్నమాట. మనకు నచ్చినట్టుగా వేస్తారు. మీ సైడ్ ఎట్లా వేస్తారో నాకు తెలియదు, కామెంట్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. అందుకని ఇక మీరు అట్లా చేయండి. ఇంకొకటి వలని వలని ఇంత దగ్గరంగానే వేస్తున్నారు, చేపలు పడతాయా అనేది కూడా డౌట్ ఉండొచ్చు. అది ఎందుకు వేస్తున్నానంటే నేనైతే దగ్గరంగానే ఒడ్డుకు చేపలు చాలా వరకు వస్తాయి. ఎందుకు అంటే రా రాళ్ళకు బండకు నాసు ఉంటాయి కదా అనుకొని ఆ నాసు తినడానికి చేపలు దగ్గరంగానే వస్తాయి. రావడం రావడం వల్ల చేపలు పడే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కటి చిన్నపాటి చేపలు అంటే పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ ఇలాంటివి. ఇంకొకటి ఐదు కేజీల రవ్వలు, బొచ్చెలు అలాంటివి కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అవి ఎక్కువగా ఒడ్డుకు ఏమన్నా ఆహారం దొరుకుతుందా, గడ్డి దొరుకుతుందా అని తినడానికి వస్తాయన్నమాట. సో అవి కూడా విరి ఇరికే ఛాన్సెస్ ఉంటాయి, వలలో పడే పడే అవకాశాలు ఉంటాయి. సో అందుకని వల దగ్గరంగానే వేస్తున్నా. చూస్తున్నారు కదా, మీ సైడ్ అయితే యాక్చువల్గా ఇట్లా నీళ్ళు ఎందుకు చల్లుతున్నా, నీళ్ళు ఎందుకు చల్లుతున్నా అంటే వల నీటిపైన తేలుతుంది. తేలడం వల్ల నేను వలను అనేది నీటిపైన వల మీద నీళ్ళు చల్లుతున్నా, అందుకని అది నీ పైన తేలకుండా ఉండడానికి. అందుకని మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఒక్కో సైడ్ ఒక్కో తీరుగా వేస్తారు వాళ్ళను, అంటే ఒక్కో సైడ్ సేమ్ రకంగా వేస్తారు అనేది కూడా ఉంటుంది కదా. సో అందుకని ఇక వీడియో ఈ వీడియో కూడా దానికోసమే పెడుతున్నా. అందుకని మన వీడియోని మాత్రం అందరూ వాచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇక వేరే వాళ్ళకు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ని మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. దా సపోర్ట్ లైక్ చేస్తే వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది వైరల్ అవుతుంది. మీరు చూసినట్టు వాళ్ళు కూడా చూస్తారు, తెలుసుకుంటారు. సో అందుకని మన ఛానల్ని Subscribe చేయని వాళ్ళు Subscribe చేసుకోండి. రోజుకొక ఇలాంటి వీడియోలు పెడుతుంటాను. నెక్స్ట్ చేపలు ఏ విధంగా పడ్డాయి, ఎట్లా పడ్డాయి, ఎప్పుడు వేస్తే ఎప్పుడు పడ్డాయి, నెక్స్ట్ వీడియో మీద చేస్తున్నా, అది కూడా మీకు చూపించబోతున్నా. సో మన ఛానల్ని మాత్రం Subscribe చేయని వాళ్ళు Subscribe చేసుకోండి. Please like, comment, share. మీరు Subscribe చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆల్ అని కొట్టండి, అయితే మన నోటిఫికేషన్ మీకు వస్తాయి. రోజు వీడియోలు పెడుతుంటాను. Thank you.